Mancherial జిల్లా మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో పసిపిల్లలు, బాలింతలు ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చీకట్లోనే బిక్కుబిక్కుమంటూ గడిపారు. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే కేబుల్ కాలిపోయినా విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందని బాధితులు చెబుతున్నారు. కనీసం జనరేటర్ సౌకర్యం కూడా లేదని సిబ్బందిని అడిగితే నిర్లక్ష్యపు సమాధానాలు చెబుతున్నారని ఆరోపించారు.
Mancherial టౌన్లో Matha Shishu Hospital జిల్లా కేంద్రంలో కరెంటు లేదు. చిన్నపిల్లలు, చిన్నపిల్ల తల్లులు హాస్పిటల్లో ఉంటారు. జనరేటర్ సౌకర్యం లేదు. ఎట్లా ఇట్లా జరిగితే ఎట్లా, జనరేటర్స్ ఎందుకు పనిచేయట్లేదు అని అడిగితే సిబ్బంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చాలా దురుసుగా చెప్తున్నారు వాళ్ళు మనకి. ఇట్లా అయితే ఎట్లుంటుంది సిటీ టౌన్లో? Matha Shishu Hospital Mancherial పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు డైలీ ఇక్కడ పదుల సంఖ్యలో కాన్పులు జరుగుతున్నాయి. Mancherial.